హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అనమాట. చాలా అంటే చాలా, ఎందుకంటే పండగల మీద పండగలు, ఇంట్లోకి చుట్టాలు అసలు ఆపకుండా వస్తూనే ఉన్నారు దసరా నుంచి. తర్వాత మా తమ్ముడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెల్లి వెళ్ళిపోయింది. చెల్లి వెళ్ళిపోయిన తర్వాత మా అత్తగారు వాళ్ళు వచ్చారు టూ డేస్లో. ఇంకా మా అత్తగారితో ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. మీకు తెలుసు మా అత్తగారు చాలా యాక్టివ్గా ఉంటారు. ఏంటి స్కిప్పింగ్ ఆడుతున్నావు అనుకున్నారా? మా అత్తగారు మొన్న మార్కెట్కి వెళ్ళారనమాట. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు స్కిప్పింగ్ కనిపించిందంట అక్కడ. సరే తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చారు. ఆవిడ ఎక్సర్సైజ్లు చేస్తారని చెప్పి. వయసుకే ఆవిడ వయసు అరవై ఐదు సంవత్సరాలు, కానీ ఆవిడ నాలాగే చిన్నపిల్లలాగే ఉంటారు. మీరు అంటారు కదా నలభై రెండు సంవత్సరాలు వచ్చాయి అక్క అని చెప్పేసి. అరవై ఐదేళ్ళు వచ్చినా సరే ఆవిడ ఇప్పటికి ఇంత హుషారుగా ఉంటారు. కారణం ఏమిటంటే ఆవిడ చాలా హెల్తీ ఫుడ్ అనమాట. అంటే దానివల్ల ప్రయోజనం ఉంది అంటేనే సరే అలాంటి ఫుడ్డే తీసుకుంటారు. మిగతా పిచ్చి పిచ్చి ఫుడ్లు అట్లా ఏమి తీసుకోరు. సో ఇద్దరం కలిసి స్కిప్పింగ్ తీసుకొచ్చారు కదా అని చెప్పి, నాకు స్కిప్పింగ్ వచ్చి అత్తయ్య అంటే నాకు వచ్చు అన్నారు. సరే ఇద్దరం కలిసి ఆడదాం రండి అంటే పాపం ఆవిడ ఫస్ట్ ఎగరలేకపోయారు. తర్వాత ఒక రెండు నిమిషాలు ప్రాక్టీస్ చేసిన తర్వాత బాగా ఎగిరారు. నేను అన్నాను మా అత్తయ్యతోటి, అత్తయ్య భలే ఎగురుతున్నారు అత్తయ్య అని చెప్పి అన్నాను అనమాట. సరే హృదయాన్ని రోజుకు ఒక పావు గంట స్కిప్పింగ్ చేద్దాం అంది. సరే అత్తయ్య చేద్దామని చెప్పాను. యాక్చువల్లీ పండగ టూ డేస్ ముందు మేము మా మా చిన్న మామయ్య గారు వాళ్ళ వైఫ్ మా చిన్నత్త గారికి ఒంట్లో బాగాలేదంటే పలకరిద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. మా బాబు డ్రైవ్ చేస్తున్నారు, మా మామయ్య గారు ముందు కూర్చున్నారు. మా పెద్ద అబ్బాయి అంటే మా అత్తయ్యకి మామయ్య గారికి చాలా ఇష్టం. పేరుకే నేను కన్నాను కానీ ఆ వాడిని మా పెద్దవాడిని పెంచింది మాత్రం మా అత్తయ్య మామయ్య గారే పెంచారనమాట. వాడు ఏం చెప్పినా సరే ఊ కొడుతూ ఉంటారు, మిగతా వాళ్ళ మాటలు ఏం పట్టించుకోరు. ఏదైనా ఏదైనా సలహా ఇచ్చామంటే వాడికి వాడి దగ్గరికి వచ్చి బన్నీ బాబు ఇది ఎలా చేయాలి, ఎలా ఎలా చెందాలి అని చెప్పి అడుగుతాడు. వాడు ఏం చెప్తే వాళ్ళు ఊ కొడుతూనే ఉంటారు. సో మా చిన్న మామయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళే మా అత్తగారికి అసలు బాగాలేదన్నమాట, చిన్న అత్తగారికి. ఆవిడని చూసేసాము. చూసిన తర్వాత కొంచెం అంటే హెల్త్ అంటే ఏ బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఎట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేని వాళ్ళకి కూడా ఏ ఆ టైంకి ఏమొస్తుందో తెలియదు అనమాట. సో ఇది వాడితే, ఈ ఆయిల్ వాడితే ఇలా అయిపోతుంది, ఆ ఆయిల్ వాడితే అలా అయిపోతుంది, లేకపోతే ఇలాంటి ఫుడ్ తింటే అని కాదు. ఆవిడ ఆవిడ కూడా చాలా హెల్తీ మనిషి అనమాట, చాలా నీట్గా ఉండేది. బట్ ఆవిడకి ఏమీ అస్సలు బాగాలేదనమాట. ప్రజెంట్ కొంచెం బాగానే ఉంది. సో మా అత్తగారిని పలకరించేసిన తర్వాత అటు ఇటు పటాన్చెరులో మా ఫ్రెండ్స్ అందరిని కలిసేసి రిటర్న్ అయిపోతూ ఉంటే నా పాతిల్లు గుర్తుకొచ్చింది. మీరు నా ఇంటర్వ్యూలో చూసే ఉంటారు, నాకు ఒక ఓన్ హౌస్ ఉందని అది అమ్మేశానని చెప్పి. అది ఇదే నాకు చూడాలనిపించింది. అసలు అమ్మేసేటప్ అమ్మేసే నుంచి ఈ రోజు వరకు వెళ్ళబుద్ధి కాలేదు, దాని గురించి ఆలోచించబుద్ధి కాలేదు. కానీ అంతవరకు వెళ్ళాం కదా అని చెప్పేసి నా సొంత ఇంటికి వెళ్ళాను. ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది. మేము ఏ ఏ సిచ్యువేషన్లో అమ్మామో అంత అదే సేమ్ యాజ్ it is అదే ఉందన్నమాట. మొత్తం అక్కడ చిన్న అద్భుతం జరిగింది. అక్కడ ఉన్న వినాయకుడు ఉంది కదా, గోడకి. ఆ వినాయకుడిది నేనే కొనుక్కున్నాననమాట. దీపావళికి కొనుక్కున్నాను. అది ఇల్లు మేము అమ్మేసి వచ్చేసిన తర్వాత అన్ని సామాన్లు తీసుకొచ్చేసాం గానీ, వినాయకుడిని మర్చిపోయినట్టున్నాను. సేమ్ ప్లేస్‌లోనే వినాయకుడిని పెట్టారు. ఇటుపక్క గేటు ఇది మా డాగ్స్ కోసం నేను ఏర్పాటు చేసుకున్నాననమాట. అందులో నాకు ము దగ్గర దగ్గర నాలుగు, ఐదు డాగ్స్ ఉండేవన్నమాట. ఆ డాగ్స్ అన్నీ దాంట్లోనే ఉండేవి. ఆ గేట్ అలాగే ఉంది. నాకు చాలా అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు చాలా బాధనిపించింది ఆ ఇల్లుని చూస్తుంటే. ఇంకా పిల్లలు వెళ్ళిపోదాం పద మమ్మీ అన్నారు. లేదు నాన్న ఒకసారి నేను పైకెళ్ళి చూసొస్తానని చెప్పి అన్నా అనమాట. పైకెళ్ళాను. పైన మొత్తం అంటే సొ ఆ ఏ ఇల్లు ఆ ఇల్లు కొనుక్కున్న ఓనర్స్ ఉండటం లేదు, రెంట్‌కిచ్చేశారు. మేము కింద పోర్షన్ ఆ రోజుల్లోన ఐదు వేల ఐదు వందలకి ఇచ్చాము. ఇప్పుడు ఆ పోర్షన్ వచ్చి పదివేల రూపాయలు రెంటంట. పైనున్న మేము మేమున్న ఆహ్, మేమున్న పైనేమో పద్దెనిమిది వేలంట. అయితే అక్కడ ఒకొక చిన్న విషయం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నన్ను పలకరించడానికొచ్చారు. "అక్క ఎలా ఉన్నావు అక్క?" అని చెప్పేసి అందరికి పలకరించాను. ఆ అక్క ఇల్లు అమ్మేస్తారంట అక్క కొనుక్కుంటావా అని చెప్పి అడిగారు. నువ్వే కొనుక్కో అక్క అని చెప్పారు. అంత స్తోమత లేదు. అప్పట్లో మేము అది దగ్గర దగ్గరగా కోటి రూపాయలకి అమ్మామన్నమాట. ఇప్పుడు అదే ఇల్లు కొనాలి అంటే కోటి యాభై లక్షలు ఉంటుంది. ఉన్న అప్పులు తీర్చుకోవడానికే మాకు సతమతం అయిపోతున్నాం. ఇంకా కొత్తగా మళ్ళీ ఆ ఇల్లు కొనుక్కోవాలంటే మనసు రాలేదు. నేను అక్కడ ఉండేటప్పుడు చాలా బాగా మెయింటైన్ చేసేదాన్ని. ఎలా అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంత బాగా పెట్టుకున్నావు, ఎంత నీట్‌గా పెట్టుకున్నావు అని చెప్పి అడిగేవారనమాట. కనీసం బయట నుండి చిన్న గాలి, చిన్న ఇసుగు రేణువు కూడా వచ్చేదాన్ని లోపలికి వచ్చేదాన్ని కాదు. అంత నీట్‌గా చేసాం. మొత్తానికి అందరికీ బాయ్ చెప్పేసేసి ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయాను. ఎందుకంటే నెక్స్ట్ డే సే త- దీపావళి కాబట్టి. ఆ ముందు దీపావళి ముందు రోజు నైటే మా హస్బెండ్ వచ్చేసారనమాట ముంబై నుంచి. రాగానే వాళ్ళ అమ్మా నాన్నలు వాడిని చూసి చాలా ఆనందంగా ఉన్నారన్నమాట. యాక్చువల్లీ మా అత్తగారు లేచి నేను తుడిచేసి కల్లాపేస్తానే ముగ్గు పెడతానన్నారు. సరే అత్తయ్య నేను లోపల పని చేసుకుంటాననేసరికి వాళ్ళ మమ్మీ ఎక్కడ కష్టపడిపోతుందని చెప్పేసి, మమ్మీ నువ్వు కూర్చో మమ్మీ నేను కల్లాపేస్తానని చెప్పన్నారనమాట. అయితే నేను వీడియో తీస్తుంటే మా అత్తయ్య ఏమో వద్దొద్దు తీయొద్దు, నా కొడుకుని యూట్యూబ్లో పెట్టేస్తావా, చూసుకున్న వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పన్నారు. దానికి మా ఆయన ఏమో ఏం కాదు మమ్మీ అందరూ మనోలే, అందరూ మీ హృదయాన్ని సిస్టర్స్లే, నువ్వేం కంగారు పడకు, ఎవరు ఏమనుకోరని చెప్పారనమాట. మా ఆయన కష్టపడి మొత్తం కల్లాపంతా వేశారు, మామూలు వాటర్తోనేనమాట. మా అత్తగారు ఇంక ముగ్గు పెడతామని చెప్పేస్తే మా అత్తగారికి ఏమేమి కావాలో అన్ని దగ్గరికి సమకూర్చేశాననమాట. ఆవిడ ముగ్గు పెట్టుకుంటానని చెప్పారు. ఆ కల్లాపేస్తూ మా ఆయన చిన్నప్పుడు విషయాలన్నీ చెప్తున్నారనమాట. మా అత్తయ్య ఊ కొట్టుకుంటూ నవ్వుకుంటూ కూర్చుంది. నేను కూడా చేతిలో నా వేడి నీళ్ళు, అంటే మా అత్తగారు ఉన్నప్పుడు టీలు కాఫీలు తాగడానికి కుదరదనమాట. వ- లేవగానే వేడి నీళ్ళు తాగాలి. సో ఆవిడ ఎదురుగానే వేడి నీళ్ళు కూర్చొని తాగుతా మాట్లాడుకుంటున్నాను. మా ఆయనేమో స దీపావళికి అసలు వాళ్ళ డాడీ వాళ్ళు ఏమి కొనిచ్చేవారు కాదంట, అడగడానికి కూడా భయపడిపోయేవారంట మా ఆయన. మా అత్తగారి దగ్గరికి వచ్చి మమ్మీ డాడీకి చెప్పు మమ్మీ మాకు ఇది కొనమని అది కొనమని అంటే మా అత్తగారు కూడా దగ్గరికి వెళ్ళి ఏండే పిల్లల కోసం కొంచెం ఏదో ఒకటి కొనండి, అలా ఆడుకుంటారు కదండీ! అలా అంటే అలా ఎలా ఎలాగవుతదండి? ప్రతీదీ లెక్కలు చూసుకుంటే ఎలాగండి అని బతిమాలేవారంట. ఆ రోజుల్లో మా మామయ్య గారు ఒక మూడు వందలు ఎంతో చేతిలో పెడితే, ఆ మూడు వందల రూపాయలు తీసుకెళ్ళి టపాసులు కొనుక్కునేవారంట. నేను ఇంతలో అత్తయ్య ముగ్గులన్నీ పెట్టేలోపు నేను దీపం పెట్టేసుకున్నాననమాట. దీపం దీపాన్ని రెడీ చేసేసుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్‌తో వెలిగిస్తాను గదా! అంతేకాకుండా రు దేవుడి గదంతా శుభ్రం చేసుకొని, ఈ వారానికి సరిపోయేటట్టు దీప కుందులన్నిటిని తోమేసుకున్నాను. నీట్‌గా పెట్టేసుకున్నాను. అంటే రోజుకొక దీప రోజుకొక ప్రమిదల్లో పెడతాను గదా! సో, అందుకనమాట. సాయంత్రం అమావాస్య రోజు సాయంత్రం దిష్టి గుమ్మడికాయ ఇవన్నీ కడతాం గదా! వాటికి కూడా అన్నీ రెడీ చేసుకొని పూజ చేసుకున్నాను. అమావాస్య రోజు కట్టడానికి. దిష్టని పెద్దగా ఏమి ఉండదులెండి. మనకు దిష్టి కొట్టేటోళ్ళు అంత లేదు నాకు. సో, మిగతాదంతా డెకరేషన్ స్టార్ట్ చేశాను. ఆహ్, మన దగ్గర ఉన్న బ్రహ్మకమలంలో తులసి చెట్టు దానికదే వచ్చింది. ఎవ్వరు వేయలేదు. యాక్చువల్లీ బ్రహ్మ బ్రహ్మకమలం దగ్గర తులసి చెట్టు వస్తే చాలా మంచిదంట. ఆ విషయం నాకు నిన్నటి వరకు తెలీదు. పక్కింటి ఆంటీ చెప్పారు. చాలా మంచిదమ్మా వేస్తారని కూడా చెప్పారు. బట్ అన్నిటికీ డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా కార్తీక మాసం కదా అని చెప్పి ఉసిరి చెట్టు ఆల్రెడీ నా దగ్గర ఆహ్, మన శివుడు చెట్లున్నాయన్నమాట. మారేడు ఇవన్నీ ఉన్నాయి కదా! అవన్నిటిని తులసి చెట్టు కలిపి ఒక పెద్ద కుండీలో వేసేసాను. ఎందుకంటే అక్కడ దీపం పెట్టేస్తే ఇంకంతా అయిపోతుందని చెప్పి. నేను పసుపు అంతా రాసేసిన బొట్లు పెట్టేసిన తర్వాత మా అత్తగారొచ్చి పై పైన మొత్తం అంతా డెకరేషన్ చేశారు. నాకు ముగ్గులు రావు కదా! అయితే నేనేం చేశానంటే గ్రీన్ కలర్ క మామూలుగా అయితే పెండతో వేసేదాన్ని, పేడతో కల్లాపి వేసేదాన్ని. అదంతా రోడ్డు. సో, చూసిన వాళ్ళు కూడా అసలు మామూలుగానే ఇదేంట్రా బాబు వీళ్ళొచ్చిన నుంచి మరీ పల్లెటూరులో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారన్నమాట పక్కింటి వాళ్ళు. అంటే అంత పల్లెటూరు పద్ధతులే గదా! సో, అదంతా కల్లాపేసేసాను గ్రీన్ కలర్ తోటి. ఇంకా అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండలేదు. బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఒక్కొక్క పనంతా మీద పడిపోయింది. అత్తగారాలేమో వంట పని చూసుకుంటున్నారు. మా హస్బెండ్ పేరుకే అక్కడ సెలవు అదే సెలవులని వచ్చారు గానీ పాపం తనకి మీటింగ్ మీద మీటింగ్‌లు అవుతూనే ఉన్నాయి. సో, మీరందరూ ఇంకా మీ పనులు మీరు చేసుకోండి. నా పనులు నేను చేసుకుంటానని చెప్పి బంతిపూలు కుట్టు కొన్నాననమాట కుట్టుకున్నా అనమాట. నెక్స్ట్ ఆ ముందు రోజు మేము సరదాగా బయటకి వెళ్ళాము. ఫ్రూట్స్ అత్తగారికి ఫ్రూట్స్ ఇవన్నీ కొందామని చెప్పి. అక్కడ దీపావళి రోజు స దీపావళి కుందులన్నీ అమ్ముతారు చూడండి, రాజస్థాన్ నుండొచ్చేవి. అక్కడ కొన్ని సామాన్లుంటే ఒకసారి చూద్దాం పదా అని చెప్పేసి ఆ రా సామాన్ల దగ్గరికెళ్ళానమాట. అక్కడ హ్యాంగ్ చేసుకునే చిన్న చిన్న ఇవున్నాయి. ఏంటి దాన్ని ఏమంటారో నాకు పెద్దగా తెలీదు. మీరు చూసి దాన్ని ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. నేను రెండు తీసుకున్నాను. మా అత్తగారు ఒకటి తీసుకున్నారు. చిన్న గంటల్లా ఉంటాయన్నమాట. గాలొస్తే సౌండ్ చేస్తుంది. సో, అది తీసుకున్నాననమాట నేను. అది తీసుకొని హ్యాంగ్ చేయమని చెప్పాను. పాపం మా ఆయన మీటింగ్ ఆయన అటెండ్ చేస్తూ, జాబ్ చేసుకుంటూ నాకొచ్చి హెల్ప్ చేస్తూ ఉండేవారు. మా అత్తగారంటే ఇంట్లో పనంతా మా అత్తగారే. అంపించు వంటగది, వంటంతా మా అత్తగారు వచ్చారంటే ఏదో ఒక ఐటెమ్స్ చేస్తూనే ఉంటారనమాట. మనకు తినడానికి ఓపికుండాలి, అరిగించుకోవడానికి శక్తుండాలి.
సో, ఆవిడ పని. సో, ఇగ ఇది తీసుకున్నాం అనమాట. ఈ గంటలు సౌండ్ గాలి వస్తే మంచిగా సౌండ్ వస్తూ ఉంటుంది. యాక్చువల్లీ అది ఎప్పుడో తీసుకోవాలని ఉంది, ఈసారి తీసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చి రెండు కలిపి మూడు వందల యాభై రూపాయలకి తీసుకున్నాను అనమాట. మా అత్తగారికి కూడా తీసేసుకున్నాను. ఆవిడ ఒకటే తీసుకున్నారు. ఇంకా సాయంత్రం అయింది, మా హస్బెండ్తో దీపం పెట్టించేసాను అనమాట. మా పిల్లలందరూ ఏమన్నా ఫస్ట్ టపాసులు వద్దు అని చెప్పి అన్నారు. తర్వాత మా చిన్నోడు నాన్న నేను తెచ్చుకుంటాను నాన్న అంటే, సరే నాన్న వెళ్ళి తెచ్చుకో అంటే టూ థౌజండ్ పెట్టి టపాసులు తీసుకొచ్చి కాల్చుకున్నారు. నేనైతే ప్రిన్సీగాడు రౌడీగాడు భయపడుతున్నాడని పాటు వాడితో ఉండిపోయాను. నేను సెకండ్ పార్ట్తో మేము ముందుకు వస్తాను. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండాలి. సెకండ్ పార్ట్లో కూడా మీరు అందరితో మళ్ళీ కొత్తగా మాట్లాడతాను. నెక్స్ట్ ఇంకేంటంటే నేను వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నానని ఏమీ అనుకోవద్దు. నేను కొంచెం బాగా బిజీగా ఉన్నాను. దసరా నుంచి చుట్టాలు వస్తూనే ఉన్నారు, వస్తూ పోతూ ఉన్నారనమాట. అందుకని చెప్పి రౌడీగాడు భయపడుతున్నాడని వాడికి బెదిరించాను. నువ్వేం భయపడకు నేనున్నానని చెప్పి వాడికి కాపలా కాశాను. మా చిన్నోడైతే చక్కగా తీసుకొచ్చిన బాంబులు అని చెప్పి ఫస్ట్ ఫ్రెండ్స్ దగ్గర కాల్చుకొని లాస్ట్లో చిన్న చిన్న బాంబులు వచ్చి ఇంటి ముందు కాల్చుకున్నాడు అనమాట. వాడి లెక్క అలాగే ఉంటుంది. నెక్స్ట్ నన్ను ఎంత ఆదరిస్తున్నా మీ అందరికీ thank you so much అండి. నా వీడియో కోసం కామె నా షార్ట్ వీడియోస్ కింద పోస్ట్ కూడా చేస్తున్నారు అక్క లాంగ్ వీడియో కావాలని. సో ఈ టూ త్రీ డేస్ మీకు లాంగ్ వీడియో నేను పోస్ట్ చేస్తాను. Bye bye.